హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్ అలాగే వడ్డుపల్లి టమోటా మార్కెట్ అలాగే కలకడ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ముప్పై ఒకటవ తేదీ మే నెల ముందుగా మనము చింతామణి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నాలుగు వందల ముప్పై ఐదు రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే కలకడ టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ వడ్డిపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అడిగితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో